ప్రతి విద్యార్థి జీవితంలో ఉన్నత లక్ష్యం పెట్టుకుని ముందుకు వెళ్లాలని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. 10వ తరగతి విద్యార్థులు అందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని అన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్ వీరేందర్ చే మోటివేషనల్ క్లాసులు ఎమ్మెల్యే జీఎంఆర్ ప్రారంభించారు. విద్యార్థులకి పరీక్ష ప్యాడ్లను, పెన్నులను అందజేశారు.
ఎస్ఎస్సి ప్రైవేట్ పాఠశాల చదువుతున్న పిల్లలు 12వ తారీఖు నాడు మీకు కొత్త ఉత్సాహాన్ని కల్పించి ఒక అనుభవం ఉన్న వ్యక్తులతోటి మీకు మోటివేషన్ చేయాలనే ఆలోచనతో ఈరోజు నిన్న బొల్లారం, గుమ్మడిదల, జిన్నారం అక్కడ ఒక ఫంక్షన్ పెట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రామచంద్రాపూర్, పటాన్చెరు, ఇక్కడ అమీన్పూర్గా సంబంధించిన ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల పిల్లలకు ఈరోజు మోటివేషన్ క్లాస్ జరపాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మన రాథోడ్ ఎంఈఓ గారు.
So I'm here to speak about Gudem Mahipal Reddy sir. So what he gives us is very good, and also further he will give more. I wish he will be our MLA once again, and we feel very proud that he is with us every time, and we will wish to have him every time.
నేను ఆర్సీపురం జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చాను. గూడెం మహిపాల్ రెడ్డి సార్ మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, ప్యాడ్ ఇచ్చారు, పెన్ కూడా ఇచ్చారు. ఈరోజు మాకు ఇంత బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ధన్యవాదాలు. ఇంకా ఇంకొకసారి ఎమ్మెల్యే కావడానికి కావాలని కోరుకుంటున్నాను నేను.
नाज है, मैं 10 क्लास में पढ़ती हूँ और शुक्रिया हमें कॉन्फिडेंस देने के लिए। एमएलए सर हमारे पीछे हैं और उन्होंने हमें सब कुछ प्रोवाइड किया है, हमारी नीड्स सब कुछ उन्होंने दिया है। मैं आशा करती हूँ कि वो नेक्स्ट टाइम में एमएलए बनेंगे। मुझे गर्व है उनके एमएलए होने पर। शुक्रिया।
అనుజ, నేను బీరంగూడ మాస్టర్ మైండ్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మా గౌరవ మహిపాల్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారు. చదువుకునే పిల్లలందరికీ చాలా కిట్స్ అందిస్తున్నారు. ఎగ్జామ్ బాగా రాయాలని కాన్ఫిడెన్స్ మాలో నింపుతున్నారు. అండ్ ఇలాంటివన్నీ చేస్తున్నందుకు స్టూడెంట్స్ తరపున అందరి నుంచి చాలా thanks కోరుకుంటున్నాము. నెక్స్ట్ టైం కూడా వారే రావాలని కోరుకుంటున్నాము.
నేను ప్రగతి మోడల్ స్కూల్, పటాన్చెరు. గూడెం మహిపాల్ రెడ్డి గారు మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు అందియలేరు మాకు. అయినా మాకు ఇన్స్పిరేషనల్ పర్సన్ లాంటి వారు.